ఒక సంకల్పం. ఒకసారి గోవాలో ఉన్న వాళ్ళందరూ ఒకసారి ఇలా పెట్టండి, నేను చదువుతాను సంకల్పాన్ని. ఇది ఎందుకు అంటే ఏ స్థానంలోంచి మనం ఉండి ఈ సంకల్పాన్ని తీసుకుంటున్నామో, ఇది సంధ్యావందనంలో చూసారా సంకల్పం చెప్తాం, పూజలో కూడా సంకల్పం చెప్తాం. ఎక్కడి నుంచి ఏ కోరిక కోరామో అది భగవంతుడికి ఆ స్పాట్ నుంచి వెళ్తుందండి రిక్వెస్ట్, మీరు నమ్మినా నమ్మకపోయినా. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరం ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్రీ శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః పశ్చిమ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరణ్యోన్మధ్య ప్రదేశే గోవా రాష్ట్రే వాస్కో నగరే పరగృహ సమస్త దేవతా గోబ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే శుక్లపక్షే పంచమ్యాం తిథో భానువాసరే శుభవాసరే శుభ నక్షత్రే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథో శ్రీమాన్. ఇక్కడ ఏంటంటే మామూలుగా అయితే పూజలో మన పేరు మన గోత్రం చెప్పుకుంటాం. ఇక్కడ వివిధ Telugu సంఘాల నేతల ఆధ్వర్యంలో గోవాలో అనుకూల ప్రదేశంలో సొంత భవన నిర్మాణానికి సంకల్పం సిద్ధించాలని ఆ మహాలసాదేవిని ప్రార్థిస్తూ సంకల్పం తీసుకుంటాం. జై మహాలసాదేవి. కనపట్లేదండి. జై మహాలసాదేవి, జై మహాలసాదేవి.